ఇప్పుడే సూర్యుడు అయితే బయటకు వస్తుంది చూడండి. మనసు అయితే మస్తు బగ్గున్నది. ఇవాళ అయితే బండ్లు రెండు ఒక దగ్గర నడుస్తున్నాయి. ఇంకో బండి ఎక్కడ అనుకుంటారా? ఎక్కడది మాయి?
వర్ధమాన్ కోట.
అక్కడి నుంచి వచ్చింది కదా.
మనయే బండ్లు రెండు.
ఎట్టలేదు గిట్టలేదు మన గట్టుడే.
ఎందుకు గడ్డి అయితే ఎలా అంటావా?
బయటపడి రాదా?
ఒకసారి కొట్టు, గడ్డి అయితే పట్టే.
మోపవుతుందాడ.
బండి అయితే బాగా కొడుతుంది. ఇక్కడైతే నిన్న మన అన్న ఉండగా సైదిరెడ్డి అన్న బండి అయితే ఫుల్ రోడ్ చేసిండు. బండి ఇళ్ళకి వెళ్తలేదు బురదలకి. డబ్బులు అవుతుందా? ఆ పైప్ ఇప్పు,
మరి
పైప్ ఇప్పాల్సిందే మరి.
నీ టయాలు మన టయాలు కావు.
తిప్పి పెట్టుకోవాలనా?
ఇది ఒక్కటి దాడితే నువ్వు ఇంటికి పోడిగా,
ఇంటికే ఆకలి అవుతుందంట.
ఇంకా దాడిగా ఏమవుతుంది? ఉండను, ఏం కాదు.
పోతుంది.
ఏయ్ కొడు.
సరే కొట్టానా దర దూరం అండి, ఏం కాదు, దర పై పెట్టిపోదు. వెనకవాలి వెనకావాలి మళ్ళీ వెనకవాలి. జై వద్దు ముంగడు కాదు ఇక. మెల్ల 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 ఎలా అంటే కానీ బండి కడదామంటే. అక్కడైతే రెండు బండ్లు నడుస్తున్నాయి. అక్కడ ఇంకో బండి అయితే లోడ్ అవుతుంది ట్రాక్టరు. స్క్వేర్లు అయితే గడపర పారదే పెట్టుకోరు అన్న ఇట్లా సదిరెడ్డి అన్న ఇట్లా. బండి అయితే బయటికి వెళ్ళలేదు అన్నాడు, వెళ్ళింది. ఈరోజు అయితే ఫుల్ ఎండ కొడుతుంది. నిన్న మొన్న అయితే మబ్బు వేసింది, మస్తు ఉడకపోసింది. స్లో వేసుకో జరగా.
ఫస్ట్ గేర్ వేస్తే లోపలికి.
లోడ్ తీసుకోండి.
ఇక పో ఇక పో ఇక పో.
అయిపోయిందా? లోడ్ అయిందా? అది అంతేనా? ఇంకా
బండి అయితే అక్కడ నడుస్తుంది. మన బండి అయితే బెల్ట్ పోయింది. బైక్ ఇప్పుడు ఈ ట్రాక్టర్ దాటాలంటే చాలా టైం పడుతుంది కాబట్టి మనం పోయి సైడ్ చేయమని చెప్పాలి. ఇక్కడ చూడండి ఎంత నిమ్మలంగా పోతారో, ఫుల్ లోడ్ చేసుకుని మెల్లగా పోతారు. సైడ్ సైడ్ కాపు జరా,
కొద్దిగా బండి
గడ ముంగడ సైడ్ కాపు జర, బండి వెళ్తుంది. ఇక్కడ ముంగడ సైడ్ కాపు కాలువ కాడ.
సైకిల్ పడపోతా.
ఇక మళ్ళీ ఉడకపోతుంది చూడండి, ఎండ ఎండ కొడుతుంది, ఉడకపోతుంది. ఇంతమంది అయితే గాడ బాగా వచ్చింది. ఇక్కడ సైడ్ కాలు ఉంది వాటర్ పోనికి. ఇక్కడ బండ్లు అయితే ఫుల్ లోడ్ చేసుకుని ఇక మెల్లగా పోతారు. ఇక్కడ కొంచెం తొవ్వ వెళ్ళిపోయింది కాబట్టి మనం ఇక్కడ సైడ్ ఏమని చెప్పాలి. ఇక్కడైతే వాటర్ వస్తుంది చూడండి. ఆపుతావానే కొంచెం ముందు పోనీ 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 కొంచెం ముందు పోనీ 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 ఏం కాదు పోనీ వస్తుంది. ఇక్కడ సందు బాగుంది. ఇంకో బండి ఉంది, ఆగు ఆగు ఆపిగా ఆప ఆపే. వన్ సైడ్ అయింది బ్యాలెన్స్ అయితే దబ్బున పోరి పోనీ పోనీ పోనీ
ఆగు
ఆగే ఆగే ఇంకా బండి ఉంది ఆగే.
చిన్నగా కానీ చూడు.
మెల్ల మెల్లగా వన్ సైడ్ అవుతుంది బండి.
పోని పోని పోని.
ఇక మళ్ళీ ఆ ట్రాక్టర్ అనేది ఎప్పుడు కలుస్తాడో మనకైతే. ఇక ఇప్పుడైతే ఫీల్ అయిపోయింది ఇక్కడ ట్రాక్టర్ అనేది అయితే. ఇక మళ్ళీ ఎప్పుడు వస్తుందో చూద్దాం మన బండి కాడికి అయితే. ఇక్కడ దగ్గరలో ఉన్న ఏరియాకి అయితే పోయి అయితే బండికి అయితే సి సెవెంటీ అయితే బిల్డ్ తీసుకున్నాం. అట్లనే మేమైతే అన్నం తిన్నాం. మా శివబ్రోకి అయితే అన్న పార్సల్ కట్టించుకొని ఇప్పుడు
బెల్కాన్ చిప్ప ఒకటి అరిగిపోతే కొత్తది తెచ్చినాం.
స్క్వేర్లా ఈ రెండు అయితే స్క్వేర్లా. ఇక బెల్ట్ అయితే కొంచెం నరికింది, అంటే తెగింది, కొంచెం తెగింది బెల్ట్. ఇక ముందే తెచ్చి పెట్టుకుంటున్నాం ఎందుకంటే మళ్ళీ అగో మా శివ ఏమో అంటుండు ఫ్రెండ్స్. ఏమైంది మరి రైతు రాలే, పొరం కోసుకుంటా అట్నా? పోయేస్తుడు కాదు. ఆ బండి అయితే స్టార్ట్ అయింది. ఇప్పుడు మనం ఎక్కిన డ్యూటీకి శివబ్రో అయితే అన్నం తిని వస్తాడు. మనం స్టార్ట్ చేసుకోవాలి.
నేనైతే అన్నం తిన్నాను పోతున్నా.
అన్నం తిని అన్నం తిని కాబట్రా బండి కాడికి.
ఫోర్ వీలర్ ఫోర్ వీల్ పడుతుంది ఫ్రెండ్స్, ఫోర్ వీల్ పడుతుంది ఫ్రెండ్స్.
నేను వరం పోనీకి ఇప్పుడు దాకా వచ్చిన ఎవరిదాకా ఏం చేసినాడు?
ఈరోజు అయితే ఫస్ట్ టైం రెండు బండ్లు ఒక దగ్గర నడుస్తుంది. అయితే ఇప్పుడైతే శివబ్రో నడుపుతాడు బండి. దా నడుపుదురా నడుపురా నడుపురా నడుతాంటివా? ఎట్లుంది ఫీల్డ్? పెద్ద పెద్దవాళ్ళుగా ఆ బాబా ఆపు. ఈరోజు అయితే బండ్లు ఒక దగ్గర నడిచినాయి రెండు. ఇప్పుడే అయిపోయింది ఫీల్డ్, బండి అయితే ఇప్పుడే ఆపిన. ఈరోజు ఇంతే వీడియో, రేపు కలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం, బాయ్. బ్రో ఐదు గుడ్లు బ్రో, ఇది నా గిఫ్ట్. ఇదే ఇక రాత్రికి సరిపోతుంది ఇక. చిల్లవు చిల్ అయినట్టేనా? బాగా అవుతుంది. వాటర్లో బండి మీద అయిపోయినాయి, రైతులు తాగిరు, మాయ తాగిరు.
రైతులు లేరు, మాయే తాగారు అన్ని.
ఇక వాటర్ బాటిల్ ఒక బాటిల్ ఏం జరుగుతుంది నలుగురికి, అన్ని పెద్ద కడుపులే.
పెద్ద కుండ.
ఓ ఓ ఓ ఓ చంటి బ్రో.